దేశంలో మహిళలు అన్ని రంగాల్లో ముందుకు సాగుతున్నారు. ఇంట్లో ఇల్లాలి నుంచి రాష్ట్రాన్ని పాలించే ముఖ్యమంత్రిగా ఎదుగుతున్నారు. గతంలో మంత్రుల స్థానంలో ఉన్నవారు ప్రస్తుతం వారు సైతం ముఖ్యమంత్రి స్థానాన్ని కైవసం చేసుకుని దేశ చరిత్రలో మేము సైతం ఎందులో తక్కువ లేదంటూ ముందుకు కొనసాగుతున్నారు. ఇటీవల ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ రాజీనామాతో ఢిల్లీ నూతన ముఖ్యమంత్రిగా అతిషిని ఎన్నుకున్నారు. ఈమె దేశ చరిత్రలో 17వ మహిళా ముఖ్యమంత్రి కావడం విశేషం. అంతేకాదు, ఇప్పటిదాకా ఢిల్లీ సీఎంగా పనిచేసిన మహిళల్లో అత్యంత పిన్న వయస్కురాలు అతిషి. ఈమె వయస్సు కేవలం 43 ఏళ్లు. ఇలా భారతదేశంలో ఎంతో మంది మహిళామూర్తులు ముఖ్యమంత్రిగా పనిచేశారో తెలుసుకుందాం. సుచేత కృపాలాని. స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటి మహిళా ముఖ్యమంత్రిగా సుచేత కృపాలాని రికార్డు సృష్టించారు. ఆమె 1963 నుంచి 1967 దాకా ఉత్తరప్రదేశ్ సీఎంగా పనిచేశారు. నందిని శతపతి. దేశంలో రెండో మహిళా సీఎం నందిని శతపతి 1972 నుంచి 1976 వరకు ఒడిశా ముఖ్యమంత్రిగా సేవలందించారు. ఇందిరాగాంధీకి ఆమె అత్యంత సన్నిహితురాలు. శశికళ కకోద్కర్. మహారాష్ట్రవాది గోమంతక్ పార్టీ నేత శశికళ 1973 నుంచి 1979 దాకా కేంద్ర పాలిత ప్రాంతమైన గోవా, డయ్యు డామన్లను రెండు పర్యాయాలుగా ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. 1987లో గోవాకు రాష్ట్ర హోదా లభించింది. అస్వర తైమూర్. దేశంలో మొదటి ముస్లిం మహిళా ముఖ్యమంత్రిగా అస్వర తైమూర్ రికార్డుకెక్కారు. ఆమె 1980 నుంచి 1987 దాకా అస్సాం సీఎంగా పనిచేశారు. విఎస్ జానకి చంద్రన్. ప్రఖ్యాత తమిళ నటుడు, దివంగత ముఖ్యమంత్రి ఎంజీఆర్ భార్య విఎస్ జానకి రామచంద్రన్ తమిళనాడు తొలి ముఖ్యమంత్రిగా పనిచేశారు. 1988లో భర్త ఎంజీఆర్ మరణం తర్వాత కేవలం 23 రోజుల పాటు సీఎంగా పనిచేశారు. జయలలిత. ఎంజీఆర్ శిష్యురాలు, డిఎంకే నేత, ప్రముఖ సినీ నటి జె జయలలిత 6 పర్యాయాలుగా తమిళనాడు సీఎంగా సేవలందించారు. మొత్తం 14 ఏళ్లకు పైగా ముఖ్యమంత్రిగా పదవిలో కొనసాగారు. మాయావతి. బహుజన సమాజ్వాద్ పార్టీ బీఎస్పీ అధినేత మాయావతి 4 పర్యాయాలు ఉత్తరప్రదేశ్ సీఎంగా వ్యవహరించారు. మొత్తం 7 సంవత్సరాల పాటు పదవిలో కొనసాగారు. రాజిందర్ కౌర్ భట్టాల్. పంజాబ్కు ఇప్పటిదాకా ఏకైక మహిళా సీఎంగా రాజిందర్ కౌర్ భట్టాల్ రికార్డుకెక్కారు. ఆమె 1996 నుంచి 1997 దాకా పంజాబ్ సీఎంగా పనిచేశారు. రబ్రీదేవి. ఆర్జేడీ చీఫ్ లాలూ ప్రసాద్ యాదవ్ జైలు పాలు కావడంతో ఆయన భార్య రబ్రీదేవి 1997లో బీహార్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. బీహార్లో ఇప్పటి వరకు ఏకైక మహిళా సీఎం రబ్రీదేవి. సుష్మా స్వరాజ్. ఢిల్లీ తొలి మహిళా ముఖ్యమంత్రిగా సుష్మా స్వరాజ్ పనిచేశారు. 1998లో ఆమె 52 రోజుల పాటు సీఎం పదవిలో కొనసాగారు. షీలా దీక్షిత్. ఢిల్లీ రెండో మహిళా సీఎం షీలా దీక్షిత్ ఢిల్లీలో అత్యధిక కాలం పనిచేసిన సీఎంగా రికార్డు నెలకొల్పారు. ఆమె 1998 నుంచి 2013 దాకా 15 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా కొనసాగారు. ఉమాభారతి. రామ జన్మభూమి ఉద్యమ నేత, ఫైర్ బ్రాండ్ ఉమాభారతి 2003 నుంచి 2004 దాకా మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా సేవలందించారు. వసుంధర రాజే. గ్వాలియర్ మహారాజ్ జీవాజీరావు సింధియా, విజయరాజే సింధియా దంపతుల కుమార్తె అయిన వసుంధర రాజే రెండు పర్యాయాల్లో 10 సంవత్సరాల పాటు రాజస్థాన్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. మమతా బెనర్జీ. తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మమతా బెనర్జీ 2011 నుంచి పశ్చిమ బెంగాల్కు ముఖ్యమంత్రి పదవిలో కొనసాగుతున్నారు. ఆనంద్ బీన్ పటేల్. గుజరాత్కు ఎన్నికైన మహిళా ముఖ్యమంత్రి ఆనంద్ బీన్ పటేల్. నరేంద్ర మోడీ తర్వాత ఆమె 2014 నుంచి 2016 దాకా సీఎంగా పనిచేశారు. మెహబూబా ముఫ్తీ. జమ్మూ కాశ్మీర్ తొలి మహిళా సీఎంగా చరిత్ర సృష్టించారు. 2016 నుంచి 2018 వరకు సీఎంగా వ్యవహరించారు. అతిషి. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా చేయడంతో నూతన ముఖ్యమంత్రిగా ఆమ్ ఆద్మీ పార్టీ నాయకురాలుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇలా ప్రతి రంగంలోని మహిళలు ముందుకు సాగుతూనే ఉన్నారు. ఇది ఒక మహిళల పురోగతికి, అభివృద్ధికి నాంది అని మనం చెప్పుకోవచ్చు.
ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.